చూసారు కదండి, రోజ్మేరీ అందరూ జుట్టు పెరుగుతుంటుంది అది ఇది అని అంటున్నారని చెప్పి అడిగారని తీసుకొచ్చాను. బయట మాత్రం ఎంత రేటు ఉందో నాకు అది తెలియదమ్మా. ఇది నాకైతే 50 రూపాయలకి ఇచ్చారు. ఈ తమలపాకు కూడా 50 రూపాయలకి ఇచ్చారు. కానీ ఇంకా పొలాలు వేసుకున్న వాళ్ళకి బలకులు అంటే ఇవి వేసుకోరు. ఏదైనా ఇప్పుడు వంగనారు కానీ టమాటా నారు కానీ అలాంటిది పొలాలు వేసుకుంటారు కదా, వాళ్ళకి 50 పైసలకి ఒక మొక్క వచ్చి 50 పైసలకి ఇస్తారు. 1 రూపాయికి 2 ఇస్తారు అనమాట. మనకి ఇళ్ళల్లో వేసుకున్న వాళ్ళకి ఏంటంటే మనం కొన్ని తీసుకుంటాం కదా, అందులో ఏం అడుగుతాము, వాటిలో మాకు పెద్ద ఇవ్వండి అంటే ఇన్ని వాటర్ కొట్టారు, అందుకనే రాలుతుంది. మనకు ఇలా పెట్టామంటే ఇట్లానే బతికిద్ది. ఈ కోకో పెట్టేసి వాళ్ళు పెడతారు కదా, అలానే బతికిద్ది. ఈ 15 మొలకల దాకా తీసుకొచ్చానమ్మా. నాకు రూపాయి కోటి ఇచ్చారు. పోయినసారి ఎక్కువ తీసుకున్నా కూడా అప్పుడు 50 పైసలు కోటి ఇచ్చాడు. అప్పుడు వాళ్ళు చేరే వాళ్ళకేమో 1 రూపాయి 3 ఇస్తామమ్మా మీకు ఇట్లా ఇస్తామన్నారు. ఈసారి మాత్రం ఒకటి వచ్చి 1 రూపాయి తీసుకున్నారు. నేను ఈ 2 రకాలంటే కలిపేసేసాను, వాళ్ళే కలిపారు అక్కడ. కొన్ని పొడుగు వంకాయలు, కొన్ని చిన్న వంకాయలు ఇవి అనమాట. ఇవి నేను తీసుకుని మీకు చూపిద్దాము. ఇది చామంతి కూడా 10 రూపాయలకు 3 ఇచ్చాడు, వాళ్ళు పెట్టారంట. ఈ 2 కలర్లను చెప్పించారమ్మా. మనకి అక్కడ అర్థం కాదు, మనం నమ్మి తీసుకోవడమే. ఇవి బాగా రూట్స్ వచ్చినాయి కదా, మనం ఒక దాంట్లో పెట్టుకున్నాం అనుకో, 2 వచ్చినాయి అంటే 6 ఇచ్చారు. అవి ఒక 20 రూపాయలు లెక్కన. బంతి కూడా అంతేనండి, కొంచెం రేటు ఎక్కువ అనిపించింది. అంటే నేను ఇంతకుముందు వెళ్ళున్నా కాబట్టి ఇప్పుడు ఇంకా ఎవరైనా పోయేటోళ్ళు ఇంకా 15 రోజులు ఆగిపోండి అమ్మా. ఇదిగోండి, అంటే 3 వచ్చి 10 రూపాయలు లెక్కన ఇచ్చారు. ఇదేమి అమ్మ వాళ్ళకేదో వీడియో కోసం నేను నెంబర్ పెడుతున్నాను, వాళ్ళ గురించి నాకేదో ఒక మొక్క ఫ్రీగా ఇస్తారని ఏం కాదు. మళ్ళీ ఇప్పుడు నాకే తెలీదు, నేను ఇక్కడ ఎక్కడ చిన్న చిన్న నర్సరీలు ఉంటాయి, ఎక్కడ మొక్కలు తెచ్చుకుంటే ఎక్కడ తెచ్చుకుంటారో తెలియదు కదా. మళ్ళాంటి వాళ్ళకి యూజ్ అయిద్దని నేను చెప్తున్నానమ్మా. ఇప్పుడు నేను తెచ్చు ఇది రాలిపోయింది, ఇదిగా వేసింది అంటే మళ్ళీ తర్వాత ఇంకో 10 రూపాయలకి ఇక్కడ ఉన్నాయి తీసుకోండి, ఇది ఒక కలర్ అంటే అది నీళ్ళు పోయేది కాబట్టి ఇది ఇట్లా రాలిపోయింది. మొత్తం 30 రూపాయలకి ఈ బంతి తీసుకొచ్చాను. ఇదిగోండి టమాటా నారు. అసలు నేను చాలా తీసుకొద్దామని వెళ్ళానండి. మా పక్కన వాళ్ళు కూడా అడిగారు, ఉంటే తీసురా మేము కూడా వేసుకుంటాము అంటే ఇట్లా చెప్పాను. 50 పైసలకు వస్తే ఒకటి ఇస్తున్నారని కూడా చెప్పాను. అక్కడికి వెళ్తే లేదు రూపాయికి ఒకటి అన్నారు. అది కూడా లేదు. వాటిల్లో వాళ్ళు పొలాలకి ఇస్తున్నారండి. మేము మనం ఉన్నప్పుడు పొలాలకు వచ్చారు కదా చాలామంది తీసుకునేకి, వాళ్ళకి ఇస్తున్నారు. అది లేదంటే వాటిలో నాకు పెద్ద పెద్ద ఏరి తీసుకున్నాను అనమాట. ఒక 20 తీసుకున్నాను, 20 రూపాయలు ఇది కూడా. ఇది నేను ఇంత ఈజీగా తెచ్చుకున్నాను, ఎందుకంటే మనకు వంగనారు కూడా నేను పోస్తే వచ్చేది, నేను పోయలేదు, అందుకని నేను ఇట్లా వేసాను. ఇది అయిపోయి కదా ఇది. ఇప్పుడు చూసారు కదమ్మా, ఇది తెచ్చుకున్నాను. మీకు ఎవరికైనా యూజ్ అయిద్దని చెప్తున్నాను. ఇదేదో వాళ్ళు ఏదో నీకు ఇస్తారమ్మా మొక్కలు వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టాను అంటే ఇస్తారు అనుకుంటారేమో, అలాంటిది ఏమి ఇవ్వదమ్మా. మళ్ళాంటి వాళ్ళకి నేను మళ్ళీ చేస్తున్నాను కదా, మళ్ళా చిన్న చిన్న మొక్కలు పెంచుకునే వాళ్ళకి నార్లు పోసి కొన్ని దొరక్క కొంతమందికి ఏంటంటే పాపం సీడ్ తెచ్చుకుంటారు, పోయటానికి అయినా అర్థం కాదు, పిల్లలకి అర్థం కాదు. ఉంటారు కదా అందరు జాబ్ చేసుకున్నారు, మా అలానే ఇంట్లో ఉంటారు లేదు. కొంతమంది నేతలు చేస్తారు, ఆ అమ్మ నువ్వు ఇంట్లో ఉంటావు, నువ్వు అన్నీ తీసుకొచ్చి చేస్తావు అంటారు. ఇంట్లో ఉంటారు, ఆఫీస్కి వెళ్తారు అనేది కాదమ్మా. మొక్కలు ఇంట్రెస్ట్ ఉంటుంది, గార్డెన్ చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎంత పనులు కూడా చేసుకుంటారు. మీరు చూస్తున్నాం కదా, కొంతమంది మేము జాబులకి వెళ్తుంటామని చేస్తుంటారు. మొక్కల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం దాని టైం ఎలా కూడా కొంచెం టైం ఖాళీ చేసుకుని దీనికి టైం కేటాయించి చేసుకుంటారు. నేను నెంబర్ కూడా పెడుతున్నామ్మా, కావాల్సిన వాళ్ళు మాత్రం. నేను చూసి చాలా బంతినారు అంతా ఉంది కానీ ఇంకా చిన్నగా ఉంది. మన వీడియో చూస్తారు. అందుకని ఒక 15 రోజులు 10 రోజులు ఆగి వెళ్ళండి, మీకు కావాల్సిన మొక్కలు తెచ్చుకోవచ్చమ్మా. ఒక్క రూపాయి అంటే ఈజీ కదా. కేసరి దగ్గర మీరు కేసరి గుట్ట వెళ్తారు కదా, ఆ కేసరి దగ్గర అనమాట. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను, యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. నేను ఇది పెట్టేది మాత్రం ఇప్పుడు చూపించేదమ్మా, నేను నెక్స్ట్ వీడియోలో కలిపి పెట్టేస్తాను. అంటే పెడతా, నేను పసుపు కూడా పెట్టుకోవాలనుకుంటున్నాను, అది ఇది కలిపి పెట్టేది కూడా ఇంకొక వీడియో తీసి పెడతాను. బాయ్ అమ్మా. నర్సరీకి వచ్చాను, బ్యాంక్ లాగా ఉంది కదా,
బ్యాంకే SBI.
SBI bank. Bank ఎదురుగా నర్సరీ. చూడటానికి ఏమో రోడ్డు చిన్నగా అనిపించింది, చాలా పొడవు ఉంది. ఇప్పుడు ఒకసారి ఇక్కడ చూపించు ఎన్ని ఉన్నాయో. ఫస్ట్ గులాబీలు ఉన్నాయి, మందారాలు, ఎన్ని మందారాలు, కలర్ ఏం కలర్ కానీ పూలు బిల్లులు అన్నీ అండి. ఇవి ఉన్నాయి, ఇవి లేని అన్నీ ఉంటాయి. తులసమ్మలు ఇటు చూద్దాము, లిల్లీలు ఉన్నాయి. లిల్లీ పూలు కాంకట అంటారు. చాలా తక్కువ ఉంటుందండి. నేను ఇంతకుముందు వచ్చాను, మళ్ళీ వచ్చాను ఇప్పుడు. ఒకసారి మీకు చూపించారు ఈ పూలు ఎంత స్మెల్ వస్తాయి. అవి మన ఇంట్లో ఉన్నాయి కదా, పూలు పూయటం స్టార్ట్ రెడీ అయింది అనమాట. అవి చామంతులు, చాలా పెద్ద నర్సరీ అండి. చూడటానికి చిన్నగా అనిపించింది, ఇక్కడికి వస్తే నార్లన్నీ దొరుకుతాయి అనమాట. అందుకని నేను ఇప్పుడు కొంచెం టమాటా నార తీసుకెళ్దామని ఇటు వచ్చా కాబట్టి వచ్చాను అమ్మ. ఇంతకుముందు కూడా మీకు చూపించున్నాను. పోయిన నీరు మన ఇంట్లో వేసిన బెండ చెట్టుని ఇక్కడ తీసుకొచ్చినాయి. ఎవరికైనా ఉపయోగపడుతుందని పెడుతున్నాము. ఇదిగో ఇలా ఇలా నార్లు పోసి అమ్ముతుంటారు, అన్నీ లోపల ఉంటాయి. ఇంకా ఇది ఇట్లా చూడు నారని, ఇది బీరట్టు ఉంది, అది వంగ, అది బెండ, ఇట్లా కూడా ఉన్నాయి చూడు. అంటే ఇక్కడ కొన్ని కొన్ని ఇదివరకు ఇంకా పెద్దగా నార్లు ఎక్కువ ఉంది, అన్ని చెట్లు ఎక్కువ తెచ్చారు. బంతి కూడా ఉంది, అటుకెళ్తాం లోపలికి. ఇది రోజ్మేరీ అండి, చాలామంది అంటున్నారు కదా ఇప్పుడు జుట్టుకి చాలా మంచిదని పెంచుకుంటున్నారు. రోజ్మేరీ కూడా ఉంది, ద్రాక్ష కూడా ఉంది. అది కూడా అక్కడ చూద్దాం ఒకసారి.
ద్రాక్ష, గ్రేప్స్ కూడా ఉన్నాయి అన్నమాట చెట్లు. అంటే పత్తిది ఉన్నాయండి ఇక్కడైతే. మనం ఎతికి చూసుకోవాలన్నమాట మొత్తానికి ఇక్కడ ఏమని మనం చూసుకొని చెప్తే వాళ్ళు ఉంటారు, అక్కడ ఇచ్చేటోళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు ఇస్తారు మనకి. అది కిందకి వెళ్దాం. ఇంకా శంకు పూలు కూడా అండి, ముద్దయి ఉన్నాయి, రెక్కయి ఉన్నాయి. ఒకసారి ఇదిగో ఇవి ముద్ద, మన ఇంట్లో ఉన్నాయి కదా ఆ ముద్ద.
రెక్కై. రెక్కై.
రెక్క కూడా ఉంది ఇటు అక్కడ కనిపించింది ఒక పువ్వు అటు పక్క. అంటే వాటిలోనే సేమ్ రెక్కలు ఉన్నాయి. అది కదా, ఇది ఇక్కడ చూడండి, అది ముద్ద, ఇదేమో అట్లా ఒక రెక్క. ఇది ముద్ద అనమాట. ఇది ముద్ద కదా, ఇది ఒక రెక్క. ఇది రెండు ఉన్నాయి. ఇంకా చూడండి, అసలు నాకు కొన్ని పేర్లు తెలియవండి, చూపించి చెప్పనీకి. అటు చూపించి వస్తావా ఏమేమి ఉన్నాయో? ఇది అరటి ఉన్నాయి. అంటే కంపోస్ట్ కూడా అమ్ముతారో లేదా అక్కడ చూడు, అక్కడ ఒకసారి కొంచెం పోదాం ముందుకి. ఈ నిమ్మ చెట్లు అటుంది. ఇగో ఇలా పెడతారండి వాళ్ళు, మనుషులను పెట్టి ఇట్లా నార్లన్నీ పెట్టిస్తారనమాట ఇక్కడ కూర్చొని. అటుకి ఇంకా కిందకి వెళ్ళాలి. ఇటుకి అటుకి తిప్పు. అసలు చూడు ఇవన్నీ అంటే షో చెట్లు కొన్ని మన దగ్గర దొరకవని మన మామయ్య ఇది చూపించినానా, ఇవి మన దగ్గర ఇంత పెద్దవి దొరకవని ఇక్కడ నుండి తీసుకెళ్ళాడంట. అంటే అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ లారీలతో దిగుతాయండి, కడే నుంచి తెప్పిస్తారంట, లారీల్లోనే వస్తాయంట. ఉసిరి చూడు ఎంత పెద్దగా ఉందో. ఉసిరి చూడండి ఎంత పెద్దగా ఉందో. అక్కడ కింద చూపించు ఒకసారి ఎంత పెద్దగా ఉన్నాయో చూసారా? మనకి అదే అన్నీ ఉంటాయండి, పెద్ద మొక్కలే దొరుకుతాయి. ఇక్కడికి చాలా కూడా తీసుకెళ్తారు అన్నమాట ఇక్కడి నుంచి. ఇవన్నీ మామిడి. అసలు ఎంత పొడవు ఉందో చూడండి. అంటే ఇక్కడికి ఎక్కువ ఎకరాల లెక్కలో కొంటారంట. ఇవి కొబ్బరి చెట్లు, ఇవి చిన్న కొబ్బరి చెట్టు, అవి పెద్ద కొబ్బరి చెట్టు. అసలు మామిడి చెట్లు ఫుల్ ఇవన్నీ సైజులు వారీగా ఉన్నాయి. అంటే పెద్ద సైజు ఒక రేటు, చిన్న సైజు ఒక రేటు. ఇంతకుముందు ఇక్కడ నార్లు పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఇంకా అవతల పెట్టారు. అది నారు పెట్టినట్టున్నారు వెనక్కి. వెళ్దాం ఇటు ఇటు వెళ్దాము. ఏదో ఒక రోడ్డు వేసినట్టు పెద్దగా ఉందండి. ఎంత పెద్దగా ఉంది, ఇంతకుముందు ఇంతవరకే ఉండింది, ఇప్పుడు ఇంకా అవతలకి ఇంకా చేశారండి. ఇవి చూడు సపోటా అట్టుంది, ఎన్ని ఉన్నాయి చూసారా? మనకి కొనక్కెళ్తే ఒకటి రెండే కొనక్కెళ్తాము. అది పెట్టారు, అసలు అది లేదు ఇంతకు ముందు. లోపలికి ఏదో మనకి పార్క్ పోయినట్టుంది కానీ గార్డెన్లోకి వచ్చినట్టు లేదు కదా. చిన్న చిన్న నర్సరీ, అందుకని నేను ఇంత దూరం వచ్చింది. ప్రతి వాళ్ళకి యూజ్ అయిద్దమ్మా ఈ కొబ్బరి మొక్కలు ఎంత పెద్దయ్యో.
ఎట్లా తీసుకెళ్తారు ఇవన్నీ?
పొలాలు వేసేటోళ్ళు వాళ్ళే ఒక లారీలు పెట్టి చిన్న ఉంది కదా బుల్లోరు లాంటివి అలా పంపిస్తారు.
ఎట్లా తీసుకెళ్తారు? ఎట్లా తీసుకెళ్తారు?
అది మట్టి ఉంది అంటే మట్టి ఏమో అమ్మరు. అసలు చూస్తుంటే నేను ఇంతకుముందు అక్కడ వరకు ఉంది, దగ్గర దగ్గర ఒక 2 ఎకరాల్లో ఉంటుందో ఇంకా పెచ్చుంది, మీకు వినపడుతుందో లేదు, 2 ఎకరాల్లో కానీ ఇంకా పెచ్చుంటుంది. ఇక్కడ చూడండి నార్లు. కానీ సిటీలో నుంచి ఇది ఇక్కడ ఎంత పెద్దదండి, అంతకుముందు ఇంత లేదు, అంతా డెవలప్ చేశారు. బొప్పాయి ఉంది ఇక్కడ, చెట్లు, పాము కూడా ఉంది ఇక్కడ. ఒకసారి చూపిస్తా.
ఏది ఏది మా
ఇటు పోయింది, ఇటు పోయింది. నేను చూస్తా ఇక్కడ. ఇది బంతి, ముద్దది బంతి. అంత చిన్న నారులాగా ఉందండి మొత్తం. ఇగో ఇక్కడ నుంచి అక్కడ వరకు అన్ని నార్లే. ఇప్పుడే పోస్తున్నారు.
దీనికి అది మనకు అర్థం కావాలని చెప్పి స్టిక్కర్ పెట్టారు.
స్టిక్కర్ అంటిస్తారు.
అన్నిటికీ అట్టే పెట్టాను.
అది టమాటా ఇప్పుడిప్పుడే వేస్తున్నట్టున్నారు అన్ని. ఇదిగో వంగనారు, ఇది ఇక్కడ ఇటు వంగనారు, ఇది మొత్తం ఇది కూడా బంతి.
విత్తనాలు తీసుకొచ్చి పెట్టిన పొట్లకే ఉందమ్మా.
లేదు, బీరకాయ పెట్టిన.
సరే.
అంతేనా?
ఈ దొండ సన్న దొండ లేకపోతే
లావు దొండ, లావు దొండ, సన్నది లేదు ఇప్పుడు.
లావు దొండ?
కొంచెం ఎక్కువ తీసుకోండి, కొంచెం ఎక్కువ తీసుకోండి, కొంచెం ఎక్కువ తీసుకోండి.
లావు దొండ వద్దమ్మా.
అది కొన్ని ఇవండి అట్లా కట్టిస్తారు. నేను ఫస్ట్ టైం కదండి, నేను ప్రతిసారి నాకు ఇక్కడికే వస్తాను. ఇవి చూడు, ఇవి కూడా అవి కూడా వంగనారు. ఇప్పుడిప్పుడు ఈసారి ఏంటంటే మాకు తొందరగా సీజన్, వర్షాలు తొందరగా పడి మనం తొందరగా వచ్చాము. కానీ కొంచెం ఆగొస్తే ఇంకా పెద్ద నారులు అవుతాయి. దగ్గర దగ్గర 1 ఎకరా 2 ఎకరాలు ఉంటుంది ఇది మొత్తం. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ఇంత లేదు, అక్కడికి అటు నుంచి అటు ఉండేది.
అవునవును, ఇటు పెంచారు.
ఇక్కడికి వచ్చి మేము పాములు కూడా చూసామండి. అంటే అంత పెద్దగా మన పొలంలో ఉన్నట్టే ఉంది. కానీ నేను వంగనారులో 2 రకాలు తీసుకున్నాను. పొడ వంకాయ, పొట్టి మన ఇంట్లో ఉంది కదా అది సేమ్ 2 తీసుకున్నాను. మొత్తం ఎన్ని? 15 మొక్కల?
ఇవి 10, అది 5, 15.
15 15 అది ఒక 20. ఇది ఒక బంతినారు ఒక 5 రూపాయలు తీసుకున్నాను అండి. అంటే 40 రూపాయలు తీసుకున్నాను.
బంతి బంతి 6 తీసుకున్నారు కదా, 6 అయితే ఇది 20 రూపాయలు.
ఏ బంతినారు ఎక్కువ రేటా?
10కి 3.
10కి 3. అదొక 20 అంటండి, అదొక 15, వంగనారు ఒక 15, 35, ఇది ఒక 20 అంట.
బంతి 7 ట్రేలు అంట తీసాను.
వస్తాను.
ఆ బండి మీద కూర్చున్నాను.
వీళ్ళు కూడా మీ వాళ్ళేనా?
అవును మేడం వాళ్ళ కొడుకు, మేడం వాళ్ళ కొడుకు.
వాళ్ళ చెప్పచ్చు కదా పాములు ఉన్నాయి అనేసి. ఆహా, ఇంతకుముందు అంటండి వాళ్ళదంటే పొలాలకు కూడా ఇస్తారు నార్లు ఇక్కడ.
బంతి 7 ట్రేలు తీసాను.
మొత్తం కంటే పొలాలు ఎంత వేసుకున్నా ఎక్కువ వేసుకున్నా కూడా ఇస్తారంట. అందరూ పొలాలకే తీసుకెళ్తున్నారు. మనకి ఇంట్లో కూడా ఇస్తారు, వాళ్ళకైతే కొంచెం తక్కువలో ఇస్తారు, మనకు కొంచెం ఎక్కువలో.
అంటే 20, 20, 40, 15, 55 అంతే కదా.
అమౌంట్
ఎక్కడ రాసిస్తారు?
ఏంది ఫోన్పే చేస్తారా?